శ్రీమాత్రే నమః. ఉభయరామలింగేశ్వర స్వామినే నమో నమః. మనకి అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులు మొత్తం 4. ఆ నాలుగింటిలో రెండిటిని గుప్త నవరాత్రులు అందరు. ఒకటి మాఘమాసంలో వచ్చేటటువంటి శ్యామలా నవరాత్రులు, ఇంకోటి ఆషాఢమాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు వారాహి నవరాత్రులు. మనకి రేపు 26వ తారీఖు నుండి 5వ తారీఖు వరకు వారాహి నవరాత్రులు రాబోతున్నాయి. మన ఉభయరామలింగేశ్వర స్వామి వారి క్షేత్రంలో శృంగేరి జగద్గురువులు విద్యాతీర్థ మహాస్వామి వారు ప్రతిష్ఠించినటువంటి పార్వతీ అమ్మవారికి ప్రత్యేకముగా విశేషముగా అభిషేకాలు అర్చనలు జరుగుతాయి. అదే విధముగా కంచి పరమాచార్యుల వారు చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారిచే ఇవ్వబడిన శ్రీచక్రముకి ప్రతిరోజు కూడాను ఖడ్గమాల లలితా సహస్రనామార్చనలతో అర్చనలు జరుగుతాయి. అదేవిధముగా 4వ తారీఖు శుక్రవారం నవమి రోజున అమ్మవారి యంత్రస్థాపన, వారాహి హోమము, అదేవిధముగా సాయంత్రం పూట సువాసీనుచే చక్కగా లలితా సహస్రనామ పారాయణ, దీపాలంకరణ సేవ జరుగుతూ ఉన్నది. ఈ వారాహి అర్చన, వారాహి స్మరణ ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కష్టములున్నా సరే తొలగిపోతాయి. దానిలో ఎటువంటి సందేహము లేదు. అటువంటిది ఈ పుణ్యక్షేత్రంలో ఇంత పెద్ద పెద్ద మహా స్వాములు ప్రతిష్ఠింపచేసిన, అర్చింపచేసిన వాటిని మనం దర్శించుకోవటం, స్మరించుకోవటం ఎంతో విశేషం. అందులో అక్కడ రామలింగేశ్వరుణ్ణి సీతారాముల వారు ప్రతిష్ఠింపజేశారు. అది సైకతలింగం, సద్యోజాతలింగం. అటువంటి లింగాన్ని, అటువంటి క్షేత్రాన్ని మన దర్శనం చేతనే మన పాపములు అన్నీ నశింపచేస్తాయి. కావున అందరూ కూడాను ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఇదే దేవాలయంలో కొద్దిగా దూరంలో రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవాలయం కూడా ఉంది. దానిని కూడా దర్శనం చేసుకోవాలి. ఎందుకయ్యా అంటే శివకేశవుల్ని ఇద్దరిని దర్శనం చేసుకోవడం అనేది ఎంతో విశేషమైనటువంటిది. చక్కగా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి అమ్మవారి అయ్యవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని, పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. శ్రీమాత్రే నమః. జై వారాహి, జై జై వారాహి.